హాయ్, హలో, నమస్తే, welcome to Priya Talks. అందరూ బాగున్నారా అండి? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు నా వీడియో సండే అండి. సండే స్పెషల్స్ మొత్తం వంటలన్నీ చేసుకుంటూ మీతో కొన్ని మాటలు మాట్లాడదామని మనం సాంప్రదాయాల గురించి కొన్ని చెప్పుకుందామండి. అంటే జరిగిన సంఘటనలే చెప్తున్నానండి. చాలా వరకు కనెక్ట్ అవుతుంది అందరికీ ఈ విషయం. ఎందుకంటే మనం ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ మనకు అనుభవంగా తెలుస్తాయి. కొన్ని కొన్ని బాధలు బాధపడితే కానీ బోధపడదు అంటారు కదండి. ఆ రకంగా కొన్ని కొన్ని ఉంటాయి కదా, సడన్గా చిన్న చిన్న విషయాలైనా బాధపడేలా చేస్తాయి. అది అందరికీ వర్తిస్తుందండి. అందుకే చెప్తున్నాను నేను. ఎందుకంటే మనల్ని ఎవరైనా సరే డబ్బులు లేవు అంటే వాళ్ళకన్నా ఎక్కువగా లేవు అన్న ఉద్దేశంతో ఎవరైనా సరే చులకనగా చూస్తే ఆ మనసుకి ఎంత బాధ అనిపిస్తుందండి. ఒకప్పుడు వాళ్ళు ఏదో స్టేజ్లో ఉండొచ్చు, కాకపోతే దేవుడు కరుణించి ఒక స్టేజ్కి వచ్చాక గతం మర్చిపోకూడదు కదండి ఎవరైనా సరే. గతం మర్చిపోతే అది ఎప్పటికీ కూడా అది ఈ రోజు గడవచ్చు కానీ తర్వాత గడవదండి. అది కొంతమందికి అర్థం కాదు. ఏది శాశ్వతం అండి ఈ జీవితంలో? ఏది శాశ్వతం కాదు. జీవితం అంటే అనే యుద్ధంలో మనం గెలవాలని అలా ధైర్యాన్ని కూడగట్టుకుని, ధైర్యం మించిన ఆయుధం లేదని మనం అలా ముందుకు పోరాడుతూ ఉంటాం మనలాంటి వాళ్ళమి. కానీ కొంతమందికి ఈజీగా భగవంతుడు కరుణిస్తాడు. అది వాళ్ళ దేవుడి దయ, వాళ్ళ అదృష్టం అని మనం ఫీల్ అవుతాం. కానీ కొంతమంది అలా కాదండి, మర్చిపోతారు కదా. ఏ శాశ్వతం అండి? నీ వెనకున్న డబ్బా, లేకపోతే నీ మొహానికి ఉన్నంత అందమా, నీతో ఉన్న అధికారమా? అసలు నువ్వే ఈ భూమి మీద శాశ్వతం కాదు. అలాంటప్పుడు ఈ డబ్బులు, ఈ నగలు, ఈ పట్టు చీరలు, ఈ బంగ్లాలు, ఈ కార్లు ఇవన్నీ శాశ్వతమా అండి? ఎప్పుడు పుట్టుకుమంటామో తెలీదు. అలాంటప్పుడు ఒంటరిగా తల్లి గర్భం నుంచి వచ్చాం, ఒంటరిగానే పోతాం భూగర్భంలోకి. అది గుర్తుపెట్టుకోవట్లేదండి. ఇదే శాశ్వతం, ఎవరికైనా సరే ఇదే శాశ్వతం. ఆ ఒక్క విషయం తెలుసుకున్న వాళ్ళు నిజంగా ఎక్కడుండాలో అక్కడే ఉంటారండి. బాగా గుర్తుపెట్టుకోవాలి ఈ విషయాన్ని మాత్రం. స్థాయి అనేది మన మాట బట్టి మనం ఉండాలి, కానీ మన మాటకే ఒక స్థాయి ఉండాలండి. మన స్థాయికి మాటలు ఉండకూడదు. జీవితం అనే యుద్ధంలో గెలవాలంటే ధైర్యాన్ని మించిన ఆయుధం మరొకటి లేదని నేను గట్టిగా నమ్ముతానండి. కష్టాలను ఎదిరించే దమ్ము, బాధలను భరించే ఓర్పు ఎప్పుడైతే నీలో ఉంటుందో అప్పుడు జీవితంలో నువ్వు గెలవబోతున్నావని అర్థం అండి. అది మాత్రం నేను గట్టిగా నమ్ముతానండి. మట్టితో పోరాడుతానే ఒక విత్తనం మొక్కగా ఎదుగుతుంది కదండి. ఎవరైనా సరే ఎదురు దెబ్బలకు తట్టుకొని నిలబడితేనే ఆ మనిషి పైన జీవితంలో పరిపూర్ణుడిగా ఎదుగుతాడని నేను మాత్రం గట్టిగా నమ్ముతాను. అది గుర్తుపెట్టుకోవాలండి ఎవరైనా సరే. ఎప్పుడు కూడా మనం ఎప్పుడు ఎలా వచ్చాము, ఎలా ఉన్నాము ఒకప్పుడు అది మర్చిపోయి, అదొకటే కాదండి, మన పైనున్న స్థాయి మనకన్నా ఎక్కువగా ఉన్న వాళ్ళని గుర్తు చేసుకొని అబ్బా వాళ్ళు అలా ఉన్నారే ఇలా ఉన్నారే అని బాధపడే కన్నా మనకన్నా కిందనున్న వాళ్ళు ఎండనక వాననక కష్టపడుతూ వాళ్ళకి పాపం ఒక నీడ అనేది కూడా కొంతమంది లేదు అని చాలామంది మనం చూస్తూ ఉంటాం కదండి రోడ్డు మీద వెళ్తున్నప్పుడు. వాళ్ళని చూసుకుని భగవంతుడా వాళ్ళకన్నా నన్ను కొంచెం బాగానే ఉంచావు తండ్రి, నీకు ధన్యవాదాలు అని భగవంతుని తలుచుకొని మన కింద స్థాయి ఉన్న వాళ్ళని తలుచుకొని మనం బెటర్గా ఫీల్ అవ్వాలి. కానీ మనకన్నా పైన ఉన్న వాళ్ళని తలుచుకొని బాధపడకూడదండి. అలా అని మనకన్నా పైన ఉన్న వాళ్ళు మనల్ని హీనంగా చూస్తే అది చాలా తప్పండి. అది కూడా మనల్ని అని కాదండి, నేను నన్ననే కాదు ఎవరైనా సరే ఈ ప్రాబ్లమ్స్ చాలామంది ఫేస్ చేసి ఉంటారు. అందుకనే ఈరోజు మీతో మాట్లాడాలని చెప్తున్నానండి. ఎందుకంటే మనకన్నా కింద వాళ్ళని ఎప్పుడైతే మనం గౌరవిస్తామో అప్పుడు మనకి ఎప్పుడు కూడా భగవంతుడు చాలా బాగా చూస్తాడండి. వెనక్కి వెళ్ళి నీ గతాన్ని మర్చిపోకుండా ఒక్కసారి పోల్చుకోవాలండి. కానీ ముందుకు వెళ్ళి నీ భవిష్యత్తును మార్చుకోవచ్చు. ఎప్పుడు కూడా గతాన్ని ఒకవేళ మనం పోల్చుకోకపోయినా సరే ముందుకెళ్ళి మన భవిష్యత్తును మార్చుకోవచ్చు అనే ధైర్యంతో ఎల్లవెల్లా ఉండాలి. అదనమాట అండి. అది అందరికీ రాదండి. నేను ఒకటే కోరుకుంటాను, తండ్రి దేవుడా భగవంతుడా, నా కోపం వచ్చినప్పుడు నా కళ్ళ నుంచి కన్నీరు రానివ్వు, కానీ నా నోటి నుండి మాత్రం ఎవరిని తిట్టేలాగా మాటలు రానివ్వద్దు తండ్రి. అవతల వాళ్ళ మనసు బాధపడేలాగా మాటలు రావద్దు. ఎందుకంటే కళ్ళల్లోంచి కన్నీళ్ళు వచ్చాయంటే కరిగిపోతాయి, కానీ మాట జారితే ఎదుటి వ్యక్తి బాధ కలుగుతుంది అని ఎప్పుడు కూడా నేను అదే బాధపడతానండి. ఎప్పుడు కూడా నేను అలా ఆలోచిస్తాను. పాజిటివ్గా ఆలోచించే వ్యక్తికి ఏ విషయం కూడా ఏం చేయలేదండి. అదే నెగిటివ్గా ఆలోచించే వ్యక్తికి ఏ మెడిసిన్ కూడా బాగు చేయలేదు. అందుకే మనం ఎప్పుడు కూడా పాజిటివ్గా ఆలోచించాలి. అలానే ప్రయత్నం ఎప్పటికీ వృధా కాదండి. ఓటమి ఎప్పటికీ శాశ్వతం కాదు, శాశ్వతంగా ఉండదు. కొన్నిసార్లు ఎద్దెప్పుడు ఒకే వైపు పడుకోదు కదండి. కొన్నిసార్లు చిన్న చిన్న ప్రయత్నం కూడా నువ్వు కోరుకున్న గమ్యానికి నిన్ను చేరుస్తుంది. ఓడిపోతే గెలవడం నేర్చుకోవాలి, మోసపోతే జాగ్రత్తగా ఉండడం నేర్చుకోవాలి, అదే చెడిపోతే ఎలా బాగుపడాలో నేర్చుకోవాలి. గెలుపును ఎలా పట్టుకోవాలో తెలిసిన వాడికి, ఓటమి ఎలా తట్టుకోవాలో తెలిసిన వాడికి గొప్ప. అది ఎప్పటికీ కూడా మర్చిపోవద్దు. మనలోని నిజాయితీ మనకు తోడుగా ఉన్నంత వరకు భగవంతుడు మనకు ఎప్పుడూ అండగా ఉంటాడు. అందుకే నిన్ను నువ్వు నమ్ముకొని ప్రయత్నం చెయ్యి, ఆపై అంతా భగవంతుని దయ. అంతే అండి. మనల్ని మనమే నమ్ముకోవాలి. ఎవరో వస్తారు, ఏదో చేస్తారు, నన్ను ఉద్ధరిస్తారు అని మనం ఎప్పుడైనా అనుకోకూడదండి. అలా అనుకున్న రోజు మనం నిజంగా బుట్టలో పడ్డట్టే. ఎందుకంటే మనల్ని ఎప్పుడైతే మనం నమ్ముకుంటామో అప్పుడే అండి. సమాజం నిండా మంచి వాళ్ళు ఎంతమంది ఉన్నారండి? ఉంటారు. అంతకన్నా ఎక్కువ దారుణమైన కుళ్ళు కుతంత్రాలు పురుగుల్లా దాన్ని ఏమంటారు, జీవం ఉన్న సవాల్లా ఉన్నాయి అందరూ చాలామంది. అలాగండి, మన ముందేమో ఒకలా మాట్లాడతారండి, మన వెనకతల ఒకలా మాట్లాడతారు. ఎవరి జీవితాన్ని వాళ్ళే ఫిక్స్ చేసుకోవాలండి. ఈ రోజుల్లో ఈ రోజులు బట్టి పరిగెట్టి పాలు తాగుతాను మనకి అవుతుంది, నిలబడి నీళ్ళు తాగుతానంటే అవ్వదండి అస్సలు. పరిగెట్టి పాలు తాగాలి. జీవితం ఎవరికి కూడా పరిచిన విస్తరి కాదండి, పూలపాన్పు కాదు. కష్ట సుఖాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అన్నింటినీ చిరునవ్వుతో ఆస్వాదించి విజయం మనల్ని వరిస్తుందన్నమాట. ఎప్పుడు కూడా మనం విజయాన్ని వెతుక్కుంటూ ధైర్యంతో ముందుకు వెళ్ళాలి. తలలో ఆలోచనలు మారినంత వరకు తలరాతలు మారవండి. నిజంగా తలరాతలు మారవు. మనకు రెండు రకాల విద్య అవసరం. ఒకటి జీవనోపాధికి చూపించేది, ఇంకొకటి ఎలా జీవించాలో నేర్పేది. మన కోసం ఎవరైతే సమయం కేటాయిస్తారో వారి కోసం మనం సమయాన్ని వృధా చేసుకోకూడదు. ఏ బంధమైనా ఉంటే అద్దంలాగా ఉండాలండి, లేకపోతే నీడలాగా ఉండాలి. అద్దం అబద్ధం చెప్పదు, నీడ మనల్ని వదిలిపోదు. అలాంటి బంధాల కోసం, అలాంటి స్నేహాల కోసం ఎప్పుడు కూడా మనం ఎంత కష్టపడినా అది వృధా కాదండి. అలాగే ఈ రోజుల్లో సాంప్రదాయం అనేది ఎక్కడుందండి అసలు? ఒకప్పుడు అసలు తిరిగి రాని సంప్రదాయాలు అనుకోవాలి అవి నిజంగా. పెద్దలకు మహారాజశ్రీ అనే పదం వాడేవారు. అదే చిన్నపిల్లలకైతే ప్రియమైన లేక చిరంజీవి అని వాడేవారు. అదే స్త్రీలకైతే లక్ష్మీ సౌభాగ్యవతి అని వాడేవారు. అదే భర్త చనిపోయిన వాళ్ళకైతే గంగా భగీరథ, అలా ఏవో కొన్ని పదాలు వాడేవారు. పూర్వం ఆ రోజుల్లో ఇన్లాండ్ కవర్లు లేదా కార్డుల మీద ఇలా పలకరించుకునేవారు. ఇప్పుడు అసలు అవి పూర్తిగా పోయాయండి, అసలు కనుమరుగైపోయాయి, అసలు కనిపించట్లేదు. ఆ రోజుల్లో ఒకరి మీద ఒకరికి ఉన్న ఆప్యాయత ప్రేమలే వేరు. మేము పలానా రోజు ఇక్కడ బయలుదేరుతున్నాము అని చిన్న లేఖ రాస్తే చాలండి, ఆ రోజు ఉదయం మీ ఇంటికి వస్తున్నాము అని రాస్తే చాలు, అన్నీ దూరపు చుట్టాలు ఒక్క ఉత్తరం రాస్తే ఇంకా అసలు వాళ్ళ కోసం ఎంత దూరం ఎదురు చూసుకునే ఉండేవాళ్ళండి. పిండి వంటలు వండేసుకునేవారు. బస్సు దిగి మన ఇంటికి వస్తున్నారంటే రండి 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 అని వాళ్ళ చేతుల్లో బ్యాగులన్నీ లాక్కొని చెంబుతో నీళ్ళు ఇచ్చేసి, మళ్ళీ చేతులు కాళ్ళు తుడుచుకోవడానికి టవల్ ఇచ్చేసి రండి రండి కూర్చోండి అని ఇంట్లోకి చెయ్యి పట్టుకొని బ్యాగులు పట్టుకొని దగ్గరుండి ఇటు గేటు దగ్గర నుంచే ఇప్పుడు రండి కూర్చోండి అంతే తీసుకొని వెళ్ళి ఇంటికి తీసుకుని వెళ్ళి రావడంతో ఉన్న అనుభూతి అది ఎలా ఉంటుందండి, ఆ మర్యాద ఎలా ఉంటుంది. ఇప్పుడు ఎదురైనా సరే మనం మంచి చీర కట్టుకోలేదనుకోండి, పెద్ద అంచున్న చీరలు కట్టుకోలేదనుకోండి, వాళ్ళే పిలుస్తారు, కానీ మనం ఎదురైనా సరే పలకరించరు. మన వెనకతల ఇంకా 2-3 పెద్ద అంచు చీరలు కట్టుకున్న వాళ్ళు ఉంటారు చూసారా, మన పక్కనెట్టేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతారనమాట. అంటే నేను అందరినీ అనట్లేదండి, ఎవరైతే ఇలా ప్రవర్తిస్తారో వాళ్ళ కోసం చెప్తున్నాను. ఒకవేళ నా మాటలు ఎవరినైనా బాధిస్తే సారీ అండి.
నేను కావాలని చెప్పట్లేదు, జరిగిన అనుభవాల నుంచి చెప్తున్నాను అనమాట. అదే అలా ఉంటాయండి కొన్ని కొన్ని పద్ధతులు. సాంప్రదాయం అనేది లేదండి, మంచి లేదు, మర్యాద లేదు. అదే పాత రోజుల్లో అసలు మాటలు, ఈ టీవీలు ఈ ఫోన్లు ఉండేవి కాదు కదండి. చక్కగా వచ్చిన వాళ్ళతో ఆప్యాయతంగా, ఎంతో ఆప్యాయంగా ప్రేమతో ఎలా ఉన్నారు ఏంటి, వాళ్ళ ఇంట్లో ఏమైంది అవన్నీ సాయంత్రం అయ్యేసరికి ఇంటిల్లిపాది అందరూ కలిసి చెరువుగట్టు మీదో లేకపోతే పొలం గట్టు మీదో లేకపోతే అరుగుల మీద కూర్చొని చక్కగా మాట్లాడుకునేవారు. ఆ తాడి చెట్ల నుంచి ఆ కాయలు అవి లాక్కొని బొటన వేళ్ళలోంచి ఏమొచ్చి అవి ముంజులు తినుకుంటూ ఎంత అంటే వచ్చిన వాళ్ళకి ఎంత మర్యాదగా చూసేవాళ్ళంటే వాళ్ళ ఇంట్లో ఏమేమి స్పెషలో అప్పట్లో ముంజికాయలని, పుట్టతేనని, అలా బూరెలు గారెలు అలాగా ఏముంటే అవి వాళ్ళకి వెళ్ళేంత వరకు కూడా అడుగడుగున పచ్చి పచ్చి వేరుశనగలని అవన్నీ తెచ్చి నేను మా నాన్నమ్మగారి ఇంటి దగ్గర చూసేదానండి. మా నాన్నమ్మ ఎవరు వచ్చినా సరే ఎంతో ఆప్యాయంగా అండి. అప్పుడు సొర్రపొట్టు అలాంటి చేప తెప్పించి అప్పటికప్పుడు ఆవిడకి ఓపిక లేకపోయినా సరే వండేసి కడుపు నిండా అన్నం పెట్టి వాళ్ళకి దగ్గరుండి ఇసునగర్రతో విసిరి చక్కగా ఎంత బాగా అంటే అతిథి దేవోభవ అని చెప్పేవారు కదండి. కడుపు నిండా అన్నం పెట్టేసరికి చాలు అని అన్నం ఒకటే కదండి చాలు అంటారు. ఇంక ఏది ఇచ్చినా ఈ రోజుల్లో చాలు అన్న మాట రాదు, ఇంకా కావాలి ఇంకా కావాలంటారు. అలాగా అలా చేసేవారండి మా నాన్నమ్మ. నాకు అవన్నీ చూసి అది అలవాటైందండి. ఇప్పుడు మేము ఆ పలకరింపుకే, మేము ఎక్కువ ఆ పలకరింపుకే మేము విలువిస్తామన్నమాట. అలాగా కొన్ని కొన్ని తలుచుకుంటే బాధ అనిపిస్తుందండి, అంతే. అవి ఎప్పుడు ఆ రోజులు రమ్మన్నా రావులేండి, అంతే అయిపోయింది. ఎప్పుడు కూడా మనం కొన్ని విషయాలు గుర్తుపెట్టుకోవాలండి. ఎల్లవేళలా మనం అనాల్సిన 2 అక్షరాలండి వి, మనం. దగ్గరికి రానియకూడని 3 అక్షరాలు ఈగో, అహం. మనస వాచ ఉండాల్సిన 4 అక్షరాలు లవ్, ప్రేమ, అభిమానాలు. అన్ని వేళలా ఉండాల్సిన 5 అక్షరాలు స్మైల్, చిరునవ్వు. తరచుగా అనాల్సిన 6 అక్షరాలు thank you, కృతజ్ఞతలండి. ఏ విషయానికైనా సరే చిన్నదైనా పెద్దదైనా thank you చెప్పాలి, అది ఎవరైనా సరే అండి. అలవర్చుకోవాల్సిన 7 అక్షరాలండి ఫర్గివ్, క్షమాగుణం. మనం ఎప్పుడైతే అవతల వ్యక్తిని క్షమిస్తామో నిజంగా ఆ క్షమాగుణం అనేది వారి పట్ల మనకి కూడా వస్తుందండి. చిన్న విషయానికైనా సరే ఒకవేళ వాళ్ళ మనసు నొప్పించామని మనకు అనిపిస్తే వెంటనే ఎలాంటి నిర్మొహమాటం లేకుండా సారీ చెప్పాలండి. ఎప్పుడైతే సరే మనం ఒకవేళ వాళ్ళ వల్ల తప్పు అయిందైనా సరే మనం వాళ్ళు వచ్చి మనకి సారీ చెప్పారనుకోండి, మనం కూడా వాళ్ళని క్షమించగలగాలి. నువ్వు ఇలా చేసావు, పలానా రోజు అలా చేసావు, అలా నెల క్రితం ఇలా చేసావు అని తవ్వుకోకూడదండి. ఎప్పుడైతే మనం తవ్వుకుంటామో అది పెద్దదవుతుందండి. అది మన ఇంట్లో వారైనా సరే బయట వారు, మన ఇంట్లో వారి దగ్గర అయితే అస్సలు ఉండకూడదండి. ఎవరెవరి దగ్గరో మనం ఈగో వదిలేస్తాం, అలాంటిది మన ఇంట్లో వాళ్ళ దగ్గర ఎందుకండి మనకి ఈగో? మన పిల్లల దగ్గర అయినా, మన భర్త దగ్గర అయినా, అత్తమామల దగ్గర అయినా, ఎవరి దగ్గర కూడా ఈగో అనేది ఉండకూడదండి. మనం వారిని క్షమించగలగాలి. అప్పుడే మనం వాళ్ళ యొక్క హృదయంలో ఎక్కడో ఉంటామండి. అది ఆ క్షమాగుణం అనేది దరికి రానియకూడదండి. అలాగే మన దగ్గరికి కూడా రానియని 8 అక్షరాలు జలసి అండి, అసూయ. ఎవరో ఏదో చేసుకుంటున్నారు అంటే భగవంతుడు వాళ్ళకి కల్పించారేమో అండి. అలాంటప్పుడు మనం దాన్ని చూసి మనం అసూయ పడవలసిన అవసరం మనకేమొచ్చిందండి? వాళ్ళకి ఏవో ఉన్నాయి, మేళ్ళు ఉన్నాయి, మిద్దులు ఉన్నాయి, మనం అసూయ పడకూడదు. ఎందుకంటే అది భగవంతుడు వాళ్ళకి ఇచ్చిన అదృష్టం. మనకి వస్తుంది, ఎప్పుడో వస్తుంది. మనల్ని ఆ తండ్రి చల్లగా చూసిన రోజు మనకు వస్తుంది. మనం ఎప్పుడు అసూయ పడకూడదు. ఎందుకంటే వాళ్ళ కష్టం మనం తినట్లేదు, మన కష్టం వాళ్ళకి ఇవ్వట్లేదు. అలాంటప్పుడు మనకి ఎందుకంటే అసూయ? ఎవరిది వారిదే, ఎవరికి ఎంతో అంతే. అలాగే తప్పనిసరిగా చేయాల్సిన 9 అక్షరాలండి అడ్జస్టబుల్, రాజీ పడాలండి. ప్రతి విషయంలో కూడా రాజీ పడాలండి. మనం రాజీ పడకపోతే ముందుకి సాగలేమండి. అందరితో అవసరం అయ్యేలాగా 10 అక్షరాలండి. అండర్స్టాండ్, అర్థం చేసుకునే గుణం మెయిన్ ఉండాలండి. అది ఎవరినైనా సరే అర్థం చేసుకునే గుణం ఉంటే అది ఇంకా మనం నిజంగా తిరుగు ఉండదండి. అది చిన్న విషయమైనా పెద్ద విషయమైనా కోపం వచ్చినప్పుడైనా సరే అర్థం చేసుకోవాలండి ప్రతి విషయానికి. ఆ క్షణానికి ఏదో గబగబా అరిచేసామనుకోండి, ఇప్పుడు ఎవరో వచ్చి, ఎవరో ఎందుకు మన ఇంట్లో వాళ్ళే వచ్చి ఫలానా ఫలానా అయ్యింది, దీనివల్ల నేను లేటుగా రావడం అయ్యింది, లేదంటే నేను నీకు ఫోన్ చేయలేకపోయానంటే మనం అర్థం చేసుకోవాలి. లేదు నువ్వు చేస్తావని నేను వెయిట్ చేశాను, అన్నం తినలేదు, పడుకోలేదు, ఇలా గొడవ ఆడకూడదండి. ఇలా గొడవ ఆడడం వల్ల ఇష్యూ అనేది పెరుగుతుందనమాట. మనం ఎప్పుడైతే అర్థం చేసుకునే గుణం ఉంటుందో మనకి ప్రతి విషయం కూడా చాలా పాజిటివ్గా వెళ్ళిపోతుందండి. అలాగే ప్రతి ఒక్కరిలో మనం పాజిటివ్ చూడాలండి. అలాగని ప్రతిదీ భరించాలా అంటే భరించాలండి, కొన్ని కొన్ని తప్పవు. ఎందుకంటే మనం ఎంత భరిస్తామో అంత మనకి, ఇప్పుడు మనం ఎంత ఓరిస్తే ఆ తర్వాత మనకి ఓర్పు మనకి తర్వాత సుఖాన్ని ఇస్తుందన్నమాట. అంటే అబ్బా పెళ్ళైన ఒక అమ్మాయినే నేను చెప్తున్నానండి ఉదాహరణకి. ఆ అమ్మాయి ఎన్నో గారాబంగా పెరిగి అత్తవారింటికి వెళ్తుంది. అక్కడ ఎంత భరించాలండి? కొత్తగా భర్త ఎవరో తెలియదు. ఇప్పుడంటే కొంచెం ఫోన్లు అవి వచ్చినాయి, కొంచెం మాట్లాడుకొని ఫ్రీ అవుతున్నారు. కానీ అత్త మామలు కొత్త, భర్త కొత్త, పిల్లలు అక్కడ ఆడపడుచులు కొత్త, బావలు మరుదులు, పెద్ద కుటుంబమే ఉంటుంది కదండి. వాళ్ళందరి దగ్గర తను ఒక్కరితే ఉండాలి. మహా అయితే ఓ 16 రోజులు అటు ఇటు తిరుగుతారు, ఎవరో ఒకరు తోడుగా ఉంటారు. తర్వాత అప్పుడు తను ఇంట్లో లేటుగా లెగుస్తుంది, కానీ అక్కడ బేగా లేవాలి, తొందరగా లేవాలి. అలాగే అత్తయ్య గారు మావయ్య గారు ముందు కిందే కూర్చోవాలి, లేదంటే వాళ్ళు రావగానే మర్యాద అది ఇవ్వాలి. అవన్నీ భరించడమే కదండి మరి, అవన్నీ భరించడం కాదా? అంటే ఇప్పటి వరకు నువ్వు స్వేచ్ఛగా ఫ్రీగా ఉండి ఒక్కసారి నువ్వు ఇవన్నీ నేర్చుకోవాలి, అవన్నీ నువ్వు కొంచెం నీకు అలవాటు లేని పని అవన్నీ చెయ్యాలి అంటే అదంతా భరింపే కదండి. ఆ భరింపుతో ఎప్పుడైతే చేస్తుందో తను ఫస్ట్ ఫస్ట్ 100 మార్క్స్ కొట్టేస్తుందండి. అదే భరించకుండా బాబోయ్ నేను ఎలా ఉండేదాన్ని కాదు మా ఇంట్లో, నేను ఇవన్నీ చేయలేనమ్మా, నా వల్ల కాదు, నేను 7 గంటలకు లెగుస్తాను, నేను లెగ్గానే నాకు బెడ్ కాఫీ కావాలి, నేను 8 గంటలకు 9 గంటలకు స్నానం చేస్తాను, అలాగే మీరు ఏదో ఒకటి తినేసి వెళ్ళిపోండి, నన్ను లేపకండి అనేసి అంటే అది ఏమైనా జరుగుతుందా అండి? అందుకని నేను చెప్తున్నది ఏంటంటే భరించాలి తప్పకుండా, కొన్ని కొన్ని విషయాలు అర్థం చేసుకోవాలి, భరించాలి. అందుకే మనం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి, మనం అనేది. అలాగే అహం వదిలేయాల్సింది, అహం ఉండాల్సినవి ప్రేమాభిమానాలు, ఎప్పుడు కూడా మన పెదవులపై చిరునవ్వు, అలాగే కృతజ్ఞతాభావం, అవన్నీ మన దగ్గర ఉండాలండి. అలాగే క్షమాగుణం, అలాగే అసూయ ఉండకూడదండి. మన దగ్గర ఉండవలసినవి కొన్ని, ఉండకూడనివి కొన్ని. రాజీ పడడం ఉండాలి, అసూయ ఉండకూడదు, ఈగో ఉండకూడదు, అలాగే అర్థం చేసుకోవడం ఉండాలి. ఇవన్నీ మాకు తెలుసమ్మా నువ్వెందుకు చెప్పడం అనొద్దండి, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇప్పుడు కొత్తగా పెళ్ళైన వాళ్ళకి ఇవేం తెలియట్లేదండి. ఎందుకంటే చిన్న చిన్న విషయాలకి ఈగోలు పెద్ద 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 పెద్దవి చేసుకుంటున్నారండి. చేసుకొని ఇంటికి రావట్లేదు, విడివిడిగా ఉంటున్నారు. ఏ విషయాన్నైనా సరే మూడో వ్యక్తిని అస్సలు ఎంటర్ అవనివ్వకూడదండి. భర్త విషయంలో అయినా భార్య విషయంలో అయినా వాళ్ళిద్దరే దగ్గరుండి వాళ్ళు ఒకరి మనసు ఒకరు అర్థం చేసుకునేలాగా మాట్లాడుకొని ఎప్పుడైతే దగ్గరుండి ఆ సమస్యని తీర్చుకుంటారో అప్పుడు వాళ్ళని ఎలాంటి శక్తి కూడా విడదీయలేదండి. అర్థం చేసుకోలేనంత వరకు కూడా, ఒకరికొకరు అర్థం అవనంత వరకు కూడా మధ్యలో ఎవరో ఒకరు వస్తానే ఉంటారండి. అదే అర్థం చేసుకున్న తర్వాత ఇంకెవ్వరూ రారు. అదండి చెప్పేది. అందుకనే ఈగోలు అస్సలు వద్దండి. అలాగే డబ్బు ఉంది అనే గర్వం వద్దండి, అది మంచిది కాదండి ఎవరికి కూడా. డబ్బనే కాదండి, ఏ విషయంలోని కూడా గర్వం వద్దండి. మనకి ఎంత వచ్చినా సరే మనకి ఇంకా రానట్టే ఉండాలండి, తెలియనట్టే ఉండాలి. నాకు ఒకవేళ మనకి బాగా చేయడం వచ్చు, ఒక వంటకం కోసమే బాగా మన చేయి తిరిగిన వంటకం కోసమే ఎవరైనా వచ్చా అంటే, నాకు కొంచెం ఇలా వచ్చు, ఒకవేళ మీరు వేరే పద్ధతిలో చెప్తారేమో చెప్పండి నేర్చుకుంటాను అన్నంత మాత్రాన మనదేం తరిగిపోదు కదండి. మన ఆస్తి ఏమైనా తరిగిపోద్దా, లేదా వచ్చేదేమైనా ఆగిపోద్దా, ఏమో ఇంకొంచెం నేర్చుకోవచ్చేమో అందులో. అందుకని మనకి ఎంత తెలిసినా ఇంకా తెలుసుకోవాలి. అంటే ఇది దాన్ని ఏమంటారు, మహాసముద్రం అండి. ఏదైనా సరే మహాసముద్రం. మనకు అందులో గోరంత తెలుసు, విశ్వం మనకి గోరంత తెలుసు ఆ విశ్వంలో. అలాంటప్పుడు అన్నీ నాకే తెలుసు అన్నట్టుగా ఉండకూడదు కదండి. అలాగే నేను చెప్పేది ఏంటంటే ఏది శాశ్వతం కాదండి, మన జీవితమే మనకి శాశ్వతం కాదు. అలాంటప్పుడు ఇవన్నిటినీ చూసి ఏదో పెద్ద పెద్ద ఇదికి పోకూడదండి. అలాగే నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ సండే మీతో మాట్లాడుతూ బోల్డ్ వంటకాలు చేశానండి. అవన్నీ ఒకసారి నేను షార్ట్లో పెట్టాను. కాలీఫ్లవర్ పచ్చడి చేశానండి, బీట్రూట్ పచ్చడి చేశాను, మష్రూము క్యాప్సికమ్ బీన్స్ కర్రీ వండాను, టమాటా రసం చేశాను. ఓకే అండి, ఉంటానండి. Thank you, bye. ఈరోజు దేవుడి దయవల్ల ఇంతవరకు ఇలా అయ్యిందండి. రేపటి సంగతి దేవుడి దయ. ఉంటానండి. Thank you, bye.